ఓం శ్రీ విఘ్నేశ్వర శ్రీమాత్రే. ఓం శ్రీ గురుభ్యో సమస్త దేవతాభ్యో సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 248, ఏకాదశ స్కందము, అధ్యాయం 12లో 13లో సగం చదువుకున్నామన్నా, ఇప్పుడు మిగతా చదువుకుంటున్నాం. భస్మ స్నానం యొక్క మహిమ గురించి చెప్పుకుంటున్నాం కదా. అది గుండెల మీద దాలిస్తే మనసు చేసే పాపాలు, బొడ్డును ధరిస్తే మర్మాంగం చేసిన పాపాలు అంతరిస్తాయని చెప్పుకున్నాం. ఇంకా కుడి ఎడమ పార్శ్వ భాగాలలో ధరిస్తే పరకాంత లింగనాది దోషాలు నశిస్తాయి. అందుచేత శరీరంలో ఎక్కడ దాల్చినా శ్రేయస్కరమే. మూడు రేఖలుగా ధరిస్తే త్రిమూర్తులను ధరించినట్టే, త్రిగుణాలను ధరించినట్టే, త్రిలోకాలను ధరించినట్టే. ఒళ్ళంతా బూడిద పులుముకున్నవాడు సర్వ పాప విముక్తుడే సరాసరి మోక్షం పొందుతాడు. ఇతడినే ఆత్మనిష్ఠుడంటారు. భస్మ దిగ్ధ సర్వాంగుడు, భస్మదీప్త త్రిపుండ్రకుడు, భస్మశాయైన పురుషుణ్ణి భస్మనిష్ఠుడు అంటారు. భూత ప్రేత పిశాచ రోగాదులు దుస్సహ రోగాలు భస్మనిష్ఠుని చూస్తే 10 ఆమడల దూరం పారిపోతాయి. భాసిస్తుంది కనుక భస్తిమని, కల్మషాలను భక్షిస్తుంది కనుక భస్మమని, విభూతిని ఐశ్వర్యం కలిగిస్తుంది కనుక భూతి అని, రక్షిస్తుంది కనుక రక్ష అని దీనికి పేర్లు ఏర్పడ్డాయి. రుద్రుణ్ణి స్మరిస్తే పాపాలు నశించినట్టే త్రిపుండ్రాలను చూస్తే చాలు భూత ప్రేత పిశాచాలు పలాయనం చిత్తగిస్తాయి, అంతరిస్తాయి. ఆకృత్యాలు 1000 చేసినా భస్మ స్నానం చేస్తే అవన్నీ అగ్నిలో అడవిలా మాడిపోతాయి. కనీసం ప్రాణ అవసాన దశలో అగ్ని స్నానం చేసినా పాపాలు తొలగి పుణ్యలోకాలు చేరుకుంటాడు. నిత్యము చేసేవాడు జితక్రోధుడై జితేంద్రియుడై శివ సన్నిధికి వెడతాడు. అతడింకా పునర్జన్మ ఉండదు. పౌర్ణమి నాడు భస్మోధూళిత శరీరుడై శంకరార్చన చేసినా చూసినా ముక్తి పాపవిముక్తి తప్పవు. ఆయుర్దాయం కావాలన్నా, విద్య కావాలన్నా, కడకు మోక్షమే కావాలన్నా భస్మధారణం ఒక్కటే శరణ్యం. కేవల జలస్నానం శరీరం పైన ఉండే మలినాన్ని ప్రక్షాళన చేస్తుంది. విభూతి స్నానము బాహ్యాభ్యంతర మలినాలను తొలగిస్తుంది. అంతఃశుద్ధి బహిశుద్ధి రెండు సిద్ధిస్తాయి. కనుక జలస్నానం చేయకపోయినా పర్వాలేదు కానీ భస్మ స్నానం చేసి తీరాలి. ఇది లేనిదే పవిత్రత లేదు. కాబట్టి వైదిక కర్మలన్నిటికంటే ముందు విధిగా ఇది చేసి తీరాలి. మలమూత్ర విసర్జన చేసినప్పుడు శౌచ విధులన్నీ నిర్వర్తించాక భస్మ.